నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి 200 sq.yards అండి, 200 గజాలు. ఇది రీసేల్ ప్రాపర్టీ అండి. ఇది 1 ఇయర్ ఓల్డ్, ఇది ఒక సంవత్సరం పాతది. ఇది వచ్చేసి మనకు చిన్న గేట్ అండి. దీని పక్కనే మనకు పెద్ద గేట్ కూడా ఇచ్చారు. ఇది 200 sq.yards అండి. సైజ్ వచ్చేసి 36 50 అండి. రోడ్డు వైపు 36 ఫీటు, పొడుగు వచ్చేసి 50 ఫీట్ అండి. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్డు అండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అండి. ఇది 200 sq.yards అండి. Resale house, 1 year old house ఇది. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఫ్లోరింగ్ అయితే మొత్తం గ్రానైటే. ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ వైపు కూడా మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ వరండాలోని ఎలివేషన్ టైల్స్ అండి ఇవి. ఈ హౌస్కు రెంట్ కూడా వస్తుందండి. పిల్లర్ సైజ్ వచ్చేసి 15 ఇంచెస్ పిల్లర్ అండి. ఇదంతా కూడా పార్కింగ్లోని ఫాల్ సీలింగ్ అండి ఇదంతా. అదేవిధంగా ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. ఇది టేకువుడ్తో చేసిన మెయిన్ డోరు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారండి. G+1 permission ఉంది. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఫ్లోరింగ్ వచ్చేసి మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారండి. వెంటిలేషన్కి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఈ డోర్ పక్కన మాత్రం మనకు టీవీ షెల్ఫ్ ఇచ్చారండి ఇక్కడ. ఇది వచ్చేసి మనకు టీవీ షెల్ఫ్ అండి ఇది. ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది చాలా స్పేషియస్గా ఉంటుందండి హౌస్ అయితే. ఎందుకంటే ఇదంతా కూడా మనకు 200 sq.yards అండి. ఇది ఫాల్ సీలింగ్లో లైట్లు కూడా ఫిట్ చేశారు. అదేవిధంగా లివింగ్ రూమ్కును డైనింగ్ హాల్కు మధ్యలో ఇట్లా ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారండి. వీళ్ళు కొంచెం జాబు షిఫ్ట్ అవ్వటం వల్ల ఇల్లు అమ్మాల్సి వస్తుందండి. చుట్టూ హౌసెస్ ఉన్నాయండి, ఉండొచ్చు. ఇంటి ముందు కూడా 30 ఫీట్ రోడ్ అండి. అదేవిధంగా మనకి ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. మనకు యూపీవీసీ విండోస్ ఇస్తున్నారండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. 2 సైడ్స్ కూడా మనకు విండోస్ ఇచ్చారు. అదేవిధంగా ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. ఫాల్ సీలింగ్లో లైట్లు ఫిట్ చేశారు. మనకు బ్యాక్ సైడు ఇటు నార్త్ సైడ్ 2 సైడ్లు డోర్ ఇచ్చారండి వెంటిలేషన్కి. ఇది 100% వాస్తు హౌస్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ అండి. ఇది ఇటు వచ్చేసి మనకు ఇదంతా కూడా మనకు డైనింగ్ ప్లేస్ అండి. ఈ హౌస్ వీళ్ళు పర్చేజ్ చేసినప్పుడు లోన్లోనే తీసుకున్నారండి. ఆల్రెడీ ఈ హౌస్ మీద లోన్ కూడా ఉంది. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. ఇది ఈ పూజ రూమ్లో కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ఈ పూజ రూమ్ కూడా డోర్స్ కూడా ఇచ్చారండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం జాబ్ షిఫ్ట్ అవ్వటం వల్ల హౌస్ అమ్మాల్సి వస్తుందండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారు. మనకు టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు చూడండి. విండో కూడా ఇచ్చారు, యూపీవీసీ విండో. ఈ హౌస్ వచ్చేసి మనకు 200 sq.yards అండి. వెస్ట్ ఫేస్ హౌస్ ఇది. డబల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అండి. ఫస్ట్ ఫ్లోర్ పర్మిషన్ ఉంది. ఫాల్ సీలింగ్ చేశారండి కిచెన్లో. ఇక్కడ కూడా మనకు లైట్లు ఫిట్ చేశారు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. మీకు హౌస్ ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుందండి. అదేవిధంగా లోన్ కూడా ఆల్రెడీ హౌస్ మీద లోన్ కూడా ఉందండి. ఇదంతా డైనింగ్ ప్లేస్. డైనింగ్ ప్లేస్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంది. మనకు లివింగ్ రూమ్కును డైనింగ్ హాల్కు మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఆల్రెడీ రెంట్ కూడా వస్తుందండి ఈ హౌస్లో. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ వాష్రూమ్ పక్కన కూడా మనకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు 1 ఇయర్ ఓల్డ్ అవ్వదండి, ఒక సంవత్సరం పాతది. లాస్ట్ అక్టోబర్లో వీళ్ళు తీసుకున్నారండి హౌజు. మళ్ళీ జాబ్ షిఫ్ట్ అవటం వల్ల, వీళ్ళు సాఫ్ట్వేర్ అండి, జాబ్ షిఫ్ట్ అవటం వల్ల హౌస్ రీసేల్ చేయాల్సి వస్తుంది. ఈ హౌస్ వచ్చేసి మనకు Nagaram లో ఉందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది Nagaram లో ఉంది. ఇది మున్సిపాలిటీ కింద ఉందండి. అన్ని ఆన్లైన్ పర్మిషన్స్, G+1 permission కూడా ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1,15,00,000 చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంది, తక్కువ చేస్తారు. ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా. మనకు విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకు ఒకవైపు లైట్ కలర్, ఇంకోవైపు డార్క్ కలర్ ఇచ్చారు చూడండి. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. టూ సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారండి. అదేవిధంగా ఇదంతా కూడా ఫాల్ సీలింగ్లో కూడా మనకు లైట్లు ఫిట్ చేసి ఉన్నాయి. మీకు ఎవరైతే హౌస్ కావాలనుకుంటున్నారో 1 డే బిఫోర్ మాకు ఫోన్ చేస్తే మేము హౌస్ విజిట్ చేపిస్తామండి. అదేవిధంగా ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో టైల్స్ వర్క్, ట్యాప్స్ అన్నీ అయిపోయాయండి. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు.
అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 1,15,00,000 చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంది. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. ఆల్రెడీ బ్యాంకు లోన్లో ఉందండి ఇది. ఈ హౌస్కు లోన్ తీసుకొని వీళ్ళు పర్చేజ్ చేశారు. అన్నీ ఒరిజినల్ డాక్యుమెంట్ అండి. టైటిల్ డీడ్ కూడా అంతా పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. అదేవిధంగా ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్లో కూడా మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్ అండి. ఇటు నార్త్ సైడ్ వచ్చేసి ఒక 4 ఫీట్ గల్లీ ఇచ్చారండి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ఇది వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసము. అదేవిధంగా ఇది వచ్చేసి బోర్ అండి, బోర్ విత్ మోటారు. వాటర్ అయితే సఫిషియెంట్గా ఉన్నాయండి. ఇటు బ్యాక్ సైడ్ కూడా ఒక 3 ఫీట్ గల్లీ ఇచ్చారండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా అండి ఇది. అదేవిధంగా ఇటు సౌత్ సైడ్ కూడా మనకు ఒక 2 ఫీట్ గల్లీ ఇచ్చారండి. పక్కా వాస్తు ప్రకారం కట్టారు. హౌస్ అయితే చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయి, ఉండొచ్చండి. మీకు ఉండొద్దు అనుకున్న రెంట్ కూడా వస్తుందండి. ఇదంతా కూడా మనకు నార్త్ సైడ్ ప్లేస్ అండి ఇదంతా కూడా. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పార్కింగ్ ప్లేసు. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేయండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా వాష్ ఏరియా ఇచ్చారు. ఇదంతా కూడా మనకు ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ చేశారు చూడండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే ఫోన్ చేయండి, 8500852277 అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు Nagaramలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. 200 square yards west face house అండి. 1 ఇయర్ ఓల్డ్ హౌస్ అండి ఇది, ఒక సంవత్సరం పాతది. ఇదంతా డాబా మీద ప్లేసు, చుట్టూ హౌసెసే ఉన్నాయి, ఉండొచ్చు. ఇదంతా కూడా మనకు డాబా మీద ప్లేస్ అండి. ఇక్కడ 1000 లీటర్ది వాటర్ ట్యాంక్ ఇచ్చారండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you for watching. నమస్తే.